అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేది ఆషాఢ మాసం కదా. ఆషాఢ మాసంలో విధిగా మునగాకు తినాలంటారు. ఆ ములగకూర మీ ఇష్టం, కూర పప్పు పచ్చడో ఏదో రకంగా తినాలి. ఆషాఢ మాసం ఆదివారం తినాలి. అందుకని మీకు నేను పచ్చడి చేసి చూపెడదామని మునగాకు పచ్చడి శుభ్రంగా నిల్చుకుని కడుక్కుని పెట్టుకున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ చెప్తాను. మునగాకు, నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను, ఎండుమిర్చి, పసుపు, వెల్లుల్లి, ఉప్పు, పోపుకి ఆవాలు, ఇంగువ. ఇంకా అంతే నేను వేస్తాను, ఇంకా మిగతా ఇంకేం వెయ్యను. ఇది ఇప్పుడు మనం ఏం చేయాలంటే మిరపకాయలు వేయించుకోవాలి. ఆవాలు ఇంగువ పోపు పెట్టుకుని కప్పులోకి తీసుకుందాం. తర్వాత మునగాకు వేయించుకోవాలి. ముందు ఇవి చేసుకుందాం. స్టవ్ వెలిగించున్నాం కదా, పెనం పెట్టుకున్నాం. ఆయిల్ వేద్దాం కొంచెం. మిర్చి వేద్దాం. ఇప్పుడు దీనిలోనే కొంచెం నూనె వేసి ఆవాలు ఇంగువ పోపు పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలోనే మునగాకు వేయించుకుందాం.
ఇప్పుడు ఆషాఢ మాసం మునగాకు ఎందుకు తినమంటారంటే, పూర్వం వాళ్ళు ఆషాఢ మాసమే తినేవారు. ఇప్పుడు డాక్టర్లు వారానికో మాట నెలకో మాట తినమంటున్నారు కనుక అన్ని రకాలు మనం చేసుకుంటున్నాం. ఆషాఢ మాసం చల్లగా ఉంటుంది, వర్షాలు అవి పడతాయి. మునగాకు అయితే వేడి చేస్తుంది, నీళ్ళంతా విటమిన్లు ఉంటాయి, ఒంటికి వేడి చేస్తుంది కనుక మునగాకు తినమన్నారు. ఆ చల్లదనానికి వేడికి సరిపోతుంది అన్నమాట. మునగాకు వేగింది మనకి, చల్లారాక మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, పసుపు, సాల్ట్, చింతపండు వేసి కొంచెం తిప్పి మునగాకు వేసి చేసుకుందాం పచ్చడి. చింతపండు కూడా వేసి సాల్ట్ 2 స్పూన్లు తీసుకున్నాను. మునగాకు పచ్చడి ఇలా చేసుకుంటే వారం రోజులైనా మీకు బాగానే ఉంటుంది, పాడైపోదు.
కొంచెం నీళ్ళు పోస్తాం. ఇంగువ ఆవాలు వేసేస్తాం. ఇది అచ్చు గోంగూర పచ్చడిలాగే ఉంటుంది. అన్నట్లు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకుని ఇలాగే చూసి చేసుకుని తిని ఆరోగ్యంగా ఉండండి. బాగుంది అంటే నాకు లైక్ చేసి ఓకే చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.